ఇటువంటి అప్డేట్స్ చూద్దాం. నాగార్జున హీరోగా వస్తున్న కొత్త చిత్రం నా సామిరంగా విజయ్ బిన్ని దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ కానుంది. అల్లరి నరేష్ ఈ సినిమాలో కీ రోల్ పోషిస్తుండగా నరేష్ పాత్రను పరిచయం చేస్తూ గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్. వరుస సినిమాలతో దూకుడు పెంచారు హీరో నాగార్జున. ప్రస్తుతం నా సామిరంగా సినిమాలో నటిస్తున్న నాగ మరో సినిమాను కూడా లైన్లో పెట్టేశారు. తమిళ దర్శకుడు అనిల్ చెప్పిన కథ నచ్చడంతో ఆ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఈ సినిమాకు లవ్ యాక్షన్ రొమాన్స్ అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు. ఇందులో త్రిషను హీరోయిన్ గా ఎంపిక చేసినట్లు టాక్ వినిపిస్తోంది. యాంకర్ సుమా, రాజీవ్ కనకాల కుమారుడు రోషన్ హీరోగా వస్తున్న చిత్రం బబుల్ గమ్. రవికాంత్ పేరేపు దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఈ మూవీ విడుదల కానుంది. ఏపీ రాజకీయాల ఆధారంగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం వ్యూహం. ఈ సినిమా రెండో ట్రైలర్ను చిత్ర బృందం రిలీజ్ చేసింది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదల కానున్న ఈ మూవీకి censor board clean U certificate ఇచ్చింది. వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది ఈ సినిమాలో చూపించినట్లు దర్శకుడు ఆర్జీవీ తెలిపారు. వరుణ్ తేజ్ నటిస్తున్న latest pan India movie Matka. Karuna Kumar దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీలో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తోంది. వరుణ్ వెడ్డింగ్ తో బ్రేక్ పడ్డ మట్కా షూటింగ్ మళ్లీ షురూ అయింది. కొన్ని కీలక సన్నివేశాలను చిత్రీకరించేందుకు హైదరాబాద్ సరిహద్దులో స్పెషల్ సెట్ వేసినట్లు మేకర్స్ అప్డేట్ ఇచ్చారు. Natural star Nani Tamil director Karthik Subbaraj cinema చేయనున్నట్లు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఆరుగురు తమిళ దర్శకులు నానికి స్టోరీ చెప్పగా వారిలో కార్తీక్ సుబ్బరాజు చెప్పిన కథకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దగ్గుబాటి రానా దర్శకుడు తేజ కాంబినేషన్లో రాబోతోన్న సినిమాపై అధికారిక ప్రకటన వచ్చేసింది. సినిమా టైటిల్ను ప్రకటిస్తూ మేకర్స్ పోస్టర్ను విడుదల చేశారు. రాక్షస రాజా టైటిల్తో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. కేజీఎఫ్, కాంతార చిత్రాలతో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్ తాజా తాజాగా మరో క్రేజీ ప్రాజెక్టును అనౌన్స్ చేసింది. ఈ నిర్మాణ సంస్థ కన్నడ స్టార్ హీరో శ్రీ మురళి హీరోగా భగీరా అనే చిత్రాన్ని నిర్మిస్తోంది. ఈ సినిమాకు కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ కథ అందిస్తుండగా డాక్టర్ సూరి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమా టీజర్ను శ్రీమురళి పుట్టినరోజు కానుకగా ఈ నెల పదిహేడున విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. ప్రభాస్ కొత్త చిత్రం సలార్పై రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇరవై రెండున ఈ మూవీ విడుదలకు సిద్ధమవుతోంది. రిలీజ్కు ఇంకా వారమే ఉండడంతో సలార్ ఎక్స్ప్లోజన్ ఇన్ వీక్ అంటూ ఫ్యాన్స్ హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేస్తున్నారు. అంచనాలు చూస్తుంటే సలార్ మరోసారి రికార్డులు బద్దలు కొట్టే ఛాన్స్ ఉంది. రణబీర్ కపూర్, సందీప్ రెడ్డి వంగా కాంబినేషన్లో వచ్చిన యానిమల్ రికార్డులు కలుగొడుతోంది. పద్నాలుగు రోజుల్లోనే ఏడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు రాబట్టింది. ఎయిర్ ఇండియన్ బాక్సాఫీస్ వద్ద బిగ్గెస్ట్ హిట్స్ లో ఒకటిగా నిలిచింది. వెయ్యి కోట్ల రికార్డు కొట్టేలా యానిమల్ దూసుకువెళ్తోంది. హృతిక్ రోషన్ హీరోగా, దీపికా పదుకునే హీరోయిన్ గా వస్తున్న చిత్రం ఫైటర్. సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ ట్రైలర్ తోనే ప్రేక్షకుల్లో హైప్ పెంచింది. ఇప్పుడు ఫైటర్ నుంచి షేర్ కుల్ గయా అనే సాంగ్ ను రిలీజ్ చేశారు మేకర్స్. జనవరి ఇరవై ఐదున ఈ మూవీ విడుదల కానుంది.
ఆది సాయి కుమార్ హీరోగా జేడి చక్రవర్తి కీలక పాత్రలో వస్తున్న చిత్రం రుధిరాక్ష. పాన్ ఇండియా చిత్రంగా తెరకెక్కున్న ఈ మూవీకి శివశంకర్ దేవ్ దర్శకత్వం వహిస్తున్నారు. డార్క్ థ్రిల్లర్ గా వస్తున్న ఈ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమం రామానాయుడు స్టూడియోలో ఘనంగా జరిగింది. గుంటూరు కారం సెకండ్ సాంగ్ ట్రోల్స్ పై నిర్మాత నాగవంశీ ఘాటుగా స్పందించారు. యానిమల్ సినిమాలో ఎండ్ సీన్ ను పోస్ట్ చేసి ట్రోల్స్ కు షాక్ ఇచ్చారు. మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు, జనవరి పన్నెండు వరకు వేచి ఉండండి అంటూ కామెంట్ చేశారు. నాగవంశీ ట్వీట్ పై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. పాయల్ రాజ్పూత్ లీడ్ రోల్లో అజయ్ భూపతి దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమా మంగళవారం నవంబర్ పదిహేడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం త్వరలోనే ఓటీటీలోకి వచ్చేందుకు సిద్ధమైంది. ఓటీటీ రైట్స్ ను డిస్నీ ప్లస్ హాట్స్టార్ దక్కించుకుంది. డిసెంబర్ ఇరవై రెండు లేదా ఇరవై ఆరున స్ట్రీమింగ్ కానున్నట్టు తెలుస్తోంది. అవతార్ సినిమాతో సంచలనం సృష్టించారు హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ క్యామరూన్. ఆ తర్వాత Avatar the way of వాటర్తో మంచి ట్రీట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ ఫ్రాంచైజీలో వస్తున్న మూడో భాగంపై జేమ్స్ క్యామరూన్ ఆసక్తికర విషయాలు వెల్లడించారు. మూడో భాగంలో ఈసారి పాత్రలపై ఎక్కువ దృష్టి పెడుతున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదిన మూడో భాగం ప్రేక్షకుల ముందుకు రానుంది. కమేడియన్గా, నటుడుగా అందివచ్చిన అవకాశాలతో టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ఓ గుర్తింపును సొంతం చేసుకున్న నటుడు సత్యం రాజేష్. తాజాగా ఆయన నటించిన మరో చిత్రం టెనెంట్. ఆసక్తికరంగా సాగే ఈ చిత్ర ట్రైలర్ను విడుదల చేశారు. హీరో అడవి శేష్ మరో క్రేజీ ప్రాజెక్ట్తో ముందుకు రాబోతున్నారు. శృతి హాసన్ జంటగా సినిమా చేస్తున్నారు. ఈ సినిమా టైటిల్ ఫస్ట్ లుక్ ను ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. అన్నపూర్ణ స్టూడియోస్ పై సి సుప్రియ యార్లగడ్డ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి షేన్ డియో దర్శకత్వం వహిస్తున్నారు. యంగ్ హీరో తేజ సజ్జా నటిస్తున్న లేటెస్ట్ చిత్రం హనుమాన్. ఈ సినిమాకు ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా ఈ మూవీ నుంచి కొత్త అప్డేట్ అందించారు మేకర్స్. ఈ సినిమా ట్రైలర్ను ఈ నెల పది పంతొమ్మిదిన విడుదల చేస్తామని ప్రకటించారు. ఈ సినిమాలో అమృత అయ్యర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ మూవీ జనవరి పన్నెండున గ్రాండ్ గా రిలీజ్ కానుంది. సినిమాల నుంచి కాస్త బ్రేక్ తీసుకున్న హీరోయిన్ రాశి ఖన్నా వరుస ఫోటో షూట్లలో పాల్గొంటోంది. తాజాగా బ్లాక్ డ్రెస్ ధరించుకుని ఓ ఫోటో షూట్లో పాల్గొంది. ఆ ఫోటోలను ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో పంచుకుంది. బ్లాక్ డ్రెస్ లో రాశి ఖన్నా తలుక్కున మెరిసిపోయింది. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న మూవీ ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూవీ షూటింగ్ కు ప్రస్తుతం బ్రేక్ పడింది. ఇది జస్ట్ బ్రేక్ మాత్రమే, రిలీజ్ అయ్యాక సెన్సేషన్ అంటున్నారు హరీష్ శంకర్. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. Stay tuned to ten T V, the unbiased news channel.